ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మన సాయి బంధువులలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక బాధను అనుభవిస్తూ ఉంటారు. ఏదో ఒక తీరని కోరిక కానివ్వండి, లేదంటే ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా ఫలితం రాకుండా ఉన్న పనులు చాలా ఉంటాయి. ఏదో ఒక మానసిక ఇబ్బందితో కానీ ఏదో ఒక సమస్యతో నిరంతరం మనసు నలుగుతూనే ఉంటుంది. దానికి సంబంధించి బాబావారు ఈరోజు మనకి కొంత ఊరట కలిగించే విధంగా కొన్ని మంచి మాటలు, మంచి దారి అనేది మనకు తెలియజేస్తారు. అవేమిటంటే, ఒక ఊరిలో గుడి ప్రతిష్ట అనేది జరుగుతుంది. కొత్తగా గుడి నిర్మించి ప్రతిష్ట అనేది చేస్తారు. అయితే ఆ గుడిలో మూడు రోజుల పాటు ఎన్నో ఘనంగా పూజలు నిర్వహణ అన్నీ జరిగి ఆ అన్న సంతర్పణ అన్నీ జరుగుతుంది. గుడి చాలా కోలాహలంగా ఉంటుంది. అయితే ఆ మూడు రోజులు అయిన తర్వాత గుడి నార్మల్గా భక్తుల దర్శనార్థమై వచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే ఒకరోజు రాత్రి సమయానికి భక్తులందరూ వెళ్ళిపోగా పూజారి గారు కూడా గుడి మూసివేసి తాళం వేసి ఇంటికి వెళ్ళిపోతారు. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ఎవ్వరూ ఉండరు. అయితే ఆ గుడిలో ఉన్న దేవుని విగ్రహంతో దేవుని విగ్రహం ముందు ఉన్న కొబ్బరికాయలు కొట్టే రాయి ఉంటుంది కదా, రాయి మీద కొడుతూ ఉంటాం కదా, ఆ రాయి మాట్లాడుతుందన్నమాట. మిత్రమా, మన ఇద్దరం అడవిలో ఎన్నో రోజులు ఎండలో ఎండాము, వానలో తడిచాము, ఎంతో భయంకరమైనటువంటి దెబ్బలను కూడా తట్టుకున్నాము. కానీ ఈరోజు ఏంటి మిత్రమా, నిన్ను దైవంగా ఆరాధించి పూజలు చేస్తున్నారు, నా మీద నన్ను ఇలా టెంకాయలు కొబ్బరికాయలు కొట్టుకునే రాయిలాగా పడేశారు, నీకు నాకు ఏంటి మిత్రమా తేడా అని చెప్పని అడుగుతుందనమాట. అప్పుడు దైవ విగ్రహం దైవ రూపంలో ఉన్న రాయి ఒక చిరునవ్వు నవ్వి, ఆ రోజు వీడందరూ నీ దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను ఒక దెబ్బ ఉలితో వేయగానే నువ్వు తట్టుకోలేక ముక్కలైపోయావు, అందుకు నువ్వు రాతికి ఆ రాయి దైవ విగ్రహానికి తయారు చేయడానికి పనికిరాదు అని చెప్పి వదిలేశారు. నేను మాత్రం నన్ను ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎంత ఉలితో చెక్కి గాయపరిచి ఎన్ని ఘాట్లు పెట్టినా నేను తట్టుకుని నిలబడ్డాను. అందుకే ఫలితం ఈరోజు నాకు దైవంగా భావించి నాకు పూజలు చేస్తున్నారు. నన్ను అలా ఆ రోజు కొట్టడం వల్ల, ఆ బాధలు నేను తట్టుకోవడం వల్లే ఈరోజు ఇంతటి అందమైన దైవ విగ్రహంగా తయారయ్యి ఆ రూపుదిద్దుకుని కాళ్ళు చేతులు అని ఒక భగవంతుడి రూపంలో రూపం అనేది నాలో వచ్చింది. నువ్వు ఆ రోజు చిన్న దెబ్బను తట్టుకోలేకపోయావు, అందుకే నీకు ఈ అవకాశం రాలేదు. కేవలం నిన్ను ఒక కొబ్బరికాయలు కొట్టడానికి పనికొచ్చేలాగా తీసుకుని వచ్చి నా ముందు పెట్టారు మిత్రమా. మనము కష్టాలు తట్టుకుంటే ఫలితం అనేది ఎంతో మధురంగా ఉంటుంది. కష్టాలు తట్టుకోలేకపోతే మన జీవితమే కాదు, అసలు ఎందులోనూ మనము ముందు అడుగు వేయలేము, ఏది తట్టుకోలేము మిత్రమా అని సమాధానం చెప్తుందంట. అలాగే మన జీవితంలో కూడా మనకి ఎవరికి ఉండే కష్టాలు బాధలు వారికి ఉంటాయి. దానికి సంబంధించి నిరంతరం కూడా వాళ్ళు బాధ అనేది అనుభవిస్తూనే ఉంటారు. అది అనుభవించలేక తట్టుకోలేక దారి తప్పడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు తప్పించుకున్న మనము అసలు భవిష్యత్తులో అయినా సరే మన కర్మ పాపాల నుండి మనం అస్సలు తప్పించుకోలేము. మనం ఆల్రెడీ మనము కర్మల గురించి మనం మంచి వీడియో చేసాము, మంచి వ్యూస్ వచ్చాయి, ఎంతోమంది ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. ఆ వీడియో కూడా లింక్ నేను పైన ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. మన గురించి మనం తెలుసుకోవాల్సిన మినిమం విషయాలు ఇవన్నీ, అవన్నీ కూడా వీడియోలో తెలుస్తాయి. కాబట్టి మన సంతోషాలకి పొంగిపోయి బాధలు వచ్చినప్పుడు చెలించిపోయి మేము తట్టుకోలేము అని చెప్పి తప్పుకోవడం అనేది మనకు సాధ్యం కాదు. అవి భరిస్తూ ఆనందంగా అనుభవిస్తూ, ఇది ఎప్పుడో నేను ఏదో పాపం చేసి ఉంటాను గత జన్మలో, అందుకే అనుభవించాలి, తొందరగా పూర్తి అవ్వాలి అని భగవంతుని శరణు వేడి నిరంతరం ఆయన నామజపం చేస్తూ ఉంటే అవి త్వరగా తీరిపోయి ఆ ఓర్పు అనేది ఫలించి మంచి ఫలితం అనేది మనకి తీయంగా మధురంగా మన బాబావారిని మనం నమ్ముకున్నాం కాబట్టి ఆయన మనకు ఖచ్చితంగా అందిస్తారు. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తమ మనసులో ఉన్న బాధను, న్యాయమైన బాధను న్యాయంగా అనుభవిస్తే మాత్రం ఫలితం బాబావారు తప్పకుండా మధురంగా అందిస్తారు. మన బాబావారి పైన నమ్మకాన్ని మాత్రం ఏ మాత్రం సడలించకుండా అలా నిలబడి ఆ బాధలు తట్టుకుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి మన సాయి బంధువులందరికీ అని తెలియజేసుకుంటూ, బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.